సో హాయ్ ఫ్రెండ్స్, నన్ను బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే Moharram గురించి. సో Moharram అంటే ఏంది బ్రో అని అడగొచ్చు. సో మీకు అడుగు అడిగి చూపిస్తాను.
నాకు వెబ్లో దొరికిన ఫలితాలు ఇవిగోండి. వికీపీడియా ప్రకారం, Moharram ముహరం ఉల్ హరాం అని పిలువబడే ఈ Moharram, ఇస్లామీయ కేలండర్ లోని మొదటి నెల, ఇస్లామీయ సంవత్సరాది. చరిత్ర Moharram మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది అరబ్.
అది ఏంటంటే సో ఇది వాళ్ళకి న్యూ ఇయర్ లాగా అనమాట. అంటే ఒక న్యూ ఇయర్ లాగా మనకి మనకి హ్యాపీ న్యూ ఇయర్ ఎలాగో లేదంటే ఉగాది ఎలాగో మనకి న్యూ ఇయర్ ఎట్లా స్టార్ట్ అవుతుందో, హిందూస్కి ఏమో ఉగాది రోజు స్టార్ట్ అవుతుంది, క్రిస్టియన్స్కి ఏమో జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. Moharram అనేదేమో వాళ్ళకి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే నేను అప్పుడు ఆ Moharram నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది ఈ సిమ్ ఈ బ్యానర్ని చాలామంది అడిగి ఒక అన్న అడిగాడు. సో అన్న గురించి అయితే నేను చేస్తున్నాను, ఎందుకంటే మన ఛానల్ అప్లోడ్ చేయలేదు. సో ఇలాంటి కొత్త కొత్త అడగండి బ్రో, ఇలా కొత్త కొత్త అడగకుండా మీరు ఏ ఏ బట్టి అడిగితే నాకు చేయబుద్ధి కాదు. సో కొత్త కొత్త అడగండి. కొంతమంది టీడీపీ బ్యానర్ అడిగారు. టీడీపీ బ్యానర్ మనం చాలా చాలా చేసి ఉన్న వీడియోలు పొలిటికల్ బ్యానర్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ ఉంటాయి. ఒకవేళ టీడీపీలో గురించి లేకపోతే మీరు బ్యానర్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఎల్లో కలర్ నుంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ నుంచి అలాగా మార్చుకోవచ్చు అనమాట. సో సింపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ ఉంటుంది, సై ఇమేజ్ ఫ్రమ్ ఫ్రమ్ గ్యాలరీ అని ఉంటుంది. ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత సో నేను ఒకటి ఎడిట్ చేసి పెట్టుకున్నాను. సో ఎడిట్ చేసి పెట్టుకున్న పిఎన్జీ అయితే బ్యాక్గ్రౌండ్ అయితే మీకు అయితే ఇస్తున్నాను చూడండి. సో ఈ బ్యాక్గ్రౌండ్ అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోండి. సో నేనైతే దీన్ని చాలా ఎడిట్ చేసి పెట్టుకున్నాను. ఎలా చేశాను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమేజ్ వచ్చి చిన్నగా ఉంది. సో నేను ఏం చేశానంటే సో మధ్యలోకి ఇలా ఉందన్నమాట. సో నేను ఎలా కొట్టినా సరే ఇలా దేవుడు అనమాట, దేవుడు అనేవాళ్ళు సో ఏం చేస్తారంటే ఫేస్ అనేది కనిపించదు అనమాట ఇలా గాడ్కి. సో అందుకే ఏం చేస్తారంటే ఫేస్ ఫేస్ గ్లా నాకు తెలియదు అనమాట Moharram గురించి ఏం తప్ప నాకు తెలియదు అనమాట. ఇప్పుడు చూసి చూసారు కదా గూగుల్ ఎలా చెప్పిందో. సో నూతన సంవత్సరాది అనమాట. సో నేను చేసినట్టే Moharram బ్యాక్గ్రౌండ్స్ అని కొట్టాను. కొట్టంగానే మనకి ఈ టైప్ అయితే వచ్చినాయి. సో మీకు కావాలి ఇది ఇదే కాకుండా వేరే కావాలనుకుంటే మీరు కొట్టుకోవచ్చు అనమాట. సో మనకు గూగుల్లో కానీ లేదంటే ఇమేజ్ సెర్చ్లో కానీ కొట్టుకోవచ్చు. సో నేనైతే దీన్ని డిలీట్ చేసుకున్నాను. సో దీంట్లో ఏం చేశానంటే న్యూస్ ఐటమ్ డిలీట్ చేసుకున్నాను చూడండి. నేనేమనుకున్నానంటే ఇక్కడ పైన మన మీకు మీ కుటుంబ సభ్యులకు Moharram శుభాకాంక్షలు అని రావాలి, ఇక్కడ మన ఫొటోస్ రావాలి. ఇక్కడ కొన్ని అంటే వాళ్ళకి ఉంటాయి కదా చంద్ర ఫొటోసు, లేదంటే వాళ్ళ పాస్టర్స్ ఉంటాయి కదా, మసీద్ నడిపే వాళ్ళు ఫొటోసు, ఇలా వాళ్ళ ఫొటోస్ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో నేను సింపుల్గా చెప్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం చేశానంటే ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి ఫ్రమ్ గ్యాలరీ యాప్ పడుతుంది. ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత సో మీకైతే టైటిల్ అయితే ఇస్తాను. సో మీ తెలుగులో అయితే తెలుగులో పెట్టుకోండి, హిందీలో అయితే మీకు హిందీలో దొరుకుతాయి. సో వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళ లాంగ్వేజ్ దొరుకుతాయి, ఇస్లాం లాంగ్వేజ్లో. సో తీసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే దీన్ని తీసుకున్నాను. చూసారు నీట్గా వచ్చిందో. సో మీకు మీ కుటుంబ సభ్యులకు Moharram శుభాకాంక్షలు. సో ఈ అను ఫాంట్స్ అనమాట, ఈ రెండు పైన మామూలు ఫాంటే. సో తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే నేను షేప్స్లోకి వెళ్తున్నానండి. షేప్స్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తానంటే ఇలా అనుకున్నాను. అనుకున్న తర్వాత దీని కిందకు అనుకున్నానండి. సో చూడండి, సో కిందకు అనుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట.
ఓపాసి తగ్గించుకున్నాను, పైకి స్క్రోల్ చేశాను, స్ట్రోక్ విడ్త్ పెంచుకున్నాను, పైకి అనుకున్నాను, వైట్ కలర్ పెట్టుకున్నాను. సో ఎందుకంటే మనకి ఇక్కడ డార్క్ ఉంది కాబట్టి వైట్ కలర్ పక్క పెట్టుకోండి. సో మీరు పది దాన్ని పెడతారు కదా బ్రో అంటే పెట్టాలి, ఎందుకంటే మనకు లుక్ అదే కాబట్టి మనకు మన ఎడిటింగ్ వీడియో ఎడిటింగ్ అనేది ఎలాగ అంటే మన గుర్తించలాగా అంటే ఎలాగే గుర్తించాలి. సో తర్వాత ఇప్పుడు ఇక్కడ మీ ఫొటోస్, సో బ్రో ఫొటోసే పెట్టుకోవాలా లేదంటే పిఎన్జీ పెట్టుకోవచ్చు అంటే పిఎన్జీ పెట్టుకోవచ్చు. నేను పిఎన్జీ పెట్టాను చూసే చూసారు కదా. సో నేను నేను షేప్స్లో పెట్టి చూపిస్తాను చూడండి, షేప్స్లోకి వెళ్తున్నాను. సో మీకు ఎంత షేప్ కావాలో చూసుకోండి. సో ఇలా వచ్చిన తర్వాత సారీ కాదు ఫోన్ వచ్చింది. సో ఇలా వచ్చిన తర్వాత దీని అయితే పైకి అనుకున్న తర్వాత దీని అయితే ఇలా కనుక్కున్నాను. సో తర్వాత దీని కింద కనుక్కున్న తర్వాత మీకు చూసుకోండి ఎలా కనుక్కున్నారు. సో ఇది చూడండి, ఇలా ఈ సైజులో పెట్టుకున్నాను. రెడీ రెడీ వచ్చేసరికి ట్వంటీ టూ పెట్టుకున్నాను, టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తే టెక్స్చర్ అని ఉంటుంది. టెక్స్చర్లోకి వెళ్ళి మీకు నచ్చిన టెక్స్చర్ అంటే మీకు నచ్చిన ఇమేజ్ ఉంటుంది కదా, సో ఆ ఇమేజ్ పెట్టుకోవాలి కాబట్టి సో నేనైతే నా ఫోటో తీసుకున్నాను చూడండి. సో నేనైతే పిక్చర్స్లోకి వెళ్తున్నానండి. పిక్చర్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తాయి ఇమేజెస్ అన్ని. సో ఇమేజెస్లో మీకు నచ్చిన ఇమేజ్ తీసుకోండి. సో నేనైతే ఇమేజ్ తీసుకున్నాను, నాది బర్త్డే రోజు దిగిన ఫోటో అనమాట ఇది. సో దీన్ని తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలకుండా చూసుకోండి. సో నాకైతే ఇలా సరిపోతుంది. నేనైతే టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకుని సరిపోయింది. కానీ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా కనపడినప్పుడు ఏం చేయాలంటే టెక్స్చర్లోకి వెళ్తున్నాను. టెక్స్చర్లోకి వెళ్ళిన తర్వాత దీని అయితే ప్లేస్ పెట్టుకున్నాను, సరిపోతుంది. తర్వాత ప్లేస్ స్క్రోల్ చేస్తే స్ట్రోక్ వచ్చేసరికి ఒక వైట్ కలర్ పెట్టుకుంటారో లేదంటే బ్లూ కలర్ పెట్టుకుంటారో లేదంటే రెడ్ కలర్ పెట్టుకుంటారో మీ ఇష్టం అన్నమాట. సో చూసుకొని పెట్టుకొని నేనైతే కొంచెం లైట్ బ్లూ కలర్ పెట్టుకుని అనుకున్నాను, బాగుంటుంది. పెట్టుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత మీకు ఎంతకాలం చూసుకొని మీకు ఎన్ని కాలాలు చూసుకొని ఎన్ని పెట్టుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ వైట్ కలర్ అది రౌండ్ షేప్లు సేమ్ ఇలాగే పెట్టుకోనండి. ఇలా పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. సో వీడియో నీకు నీకు వచ్చింది చూసారు కదా. సో ఇలాగ మంచి మంచి వీడియోస్ కూడా నేను చేస్తుంటాను. సో వీడియో దిగ్గా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.